జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి యొక్క ఈ పాసురాలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో లేదా చదువుతారో వారికి లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అంతేకాకుండా కన్ని పిల్లలకు మంచి భర్త రావడం జరుగుతుంది. అందులోని ఈ ధనుర్మాసంలో ఈ పాశురాలను చదవాలన్నా వినాలన్నా ఎంతో పుణ్యం చేసుకోవాలి. ఈరోజు మనం ధనుర్మాసంలో మొదటి రోజు మొదటి పాసురం ఈ వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నీళ తుంగస్తనగిరితటీ సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి. సోచిష్టాయాం స్రజివో నిగళితాం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం ఏవాస్తు భూయః. ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, హంసపక్షులతో నిండి పచ్చటి పొలములతో కూడినదైన కొత్తూరు నందు పుట్టిన ఆండాళ్ పాడి కీర్తించినది ఈ తిరుప్పావై. ఈ పాసురములనబడు కీర్తనలు ఇంపైన రాగ తాళ సంగీతములతో స్వరార్చనగాను పుష్పమాలలుగాను సమకూర్చి ఇచ్చిన ఆండాళ్ యొక్క గొప్ప ధనమును కీర్తించుదుముగాక. తులసిమాలలను ముందు నీవు ధరించి అందము చూచుకున్న తరువాత శ్రీ విల్లీపుత్తూరులోనున్న దైవమునకు సమర్పించి ప్రకాశించుచున్న తీగ వంటి దాన ప్రాచీనమైన శ్రీవ్రతమును నోముకు తగిన పాసురములు పాడి కీర్తించిన దాన తిరువేంగడములోని దైవమునకు నన్ను సమర్పించుము అని ఆజ్ఞ ఇచ్చిన దాన నీ ఆజ్ఞ ప్రకారము మేము శ్రీవ్రతము నోచుటకు మమ్ము ఆశీర్వదించ కోరుచున్నాము. మనం మొదటి పాశురం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. సొగసైన ఆభరణములు ధరించి సిరి సంపదలతో తులతూగు గోకుల కన్యలారా, మాసములలో శ్రేష్టమైన మార్గశిర మాసమిది. పూర్ణచంద్రునితో కూడిన శుక్లపక్షమి మంచి రోజు. ఈ స్త్రీవ్రతమాచరించుటకు తగిన ప్రాతఃసమయమున స్నానమాచరించవలెను గాదా. రెండు, పదునైన శూలమును ధరించిన నందగోపుని యొక్క కుమారుడగు శ్రీకృష్ణుడును అందమైన కనులుగల యశోద యొక్క సింహకి శోరమును, నీలమేఘ శ్యాముడును, ఎర్ర తామర పూరేకుల వంటి కన్నులు గలవాడును, సూర్యుని వంటి ప్రకాశము, చంద్రుని వంటి మోముగల ఆ నారాయణుడే మన కోరికలన్నీ తీర్చువాడగును. ఈ లోక ప్రజలందరూ మనల్ని కొనియాడునట్లు మనము స్నానమాచరించెదము రండి.